అందరికీ నమస్కారం. నేను మీ చిన్న జహాంగీర్, జమాల్పూర్ జర్నలిస్ట్, అఖండ ఆయాది వాస్తు ప్లానర్ని. నేను ఇది మూడు నెలల క్రితం మంగళకుంటపల్లి అనే గ్రామం, నాగర్ కర్నూలు జిల్లా, బల్మూరు మండలం ప్లాన్ ఇవ్వడం జరిగింది. దాదాపు మూడున్నర నెలల్లో ఇల్లు ఎయిటీ పర్సెంట్ పూర్తి చేసుకొని ప్రజెంట్గా ఇంట్లో ఉంటున్నారు. తప్పితే మనం డోర్స్ ఇచ్చినట్టు డోరుకు రెండు వైపులా కిటికీలు ఉండాలనే దాన్ని వాళ్ళు ఒకటే కిటికీ ఏర్పాటు చేసుకున్నారు. మేస్త్రీలు ఇటుండి ఉండానంటే ఇది మనం ఇచ్చినట్టు ప్లాను. ఇది దీనికి దక్షిణం, ఇది దక్షిణం రోడ్డు, మరియు ఉత్తరం రోడ్డు, ఇది ఇది తూర్పు, ఇది ఇల్లు, ఇది తూర్పు రోడ్డు, ఇది తూర్పు దర్వాజా, ఇది ఈశాన్యంలో సంపు. అమ్మా, ఇది ఉత్తరం రోడ్డు. గోడకు వాయంలో బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. ఇట్లా గ్యాప్ పెట్టించడం జరిగింది. దీనికి అంటే వాయువ్యంలో ఇంటికి టచ్ కాకుండా ఇక్కడ అటాచ్ బాత్రూమ్ మెట్ల కింద ఏర్పాటు ఇవ్వడం జరిగింది. ఇది ఉత్తర ఈశాన్యంలో డోర్ పెట్టుకున్నారు. ఇది ఇల్లు లోపట అంతా. ఇది పూజ రూమ్, కిచెన్, ఈ సౌత్ డోరు, ఇది బెడ్రూమ్ డోరు, ఇది హాల్. చెప్పు, నీ పేరు చెప్పు మళ్ళా.
నా పేరు మల్లయ్య అండి. సార్ తోటి మార్కింగ్ తీసుకున్నాము, ఇంటి ప్లానింగ్ తీసుకున్నాము.
ఇంటి ప్లాను ఎన్ని నెలలకి అయిపోయింది? మూడు నెలలకి ఎన్ని నెలలకి అయిపోయింది
మూడు నెలలు అంటే మా వర్క్ మొదలుపెట్టి మూడు నెలలు అయింది. కానీ పని ఒక మధ్యలో ఇరవై రోజులు నెల రోజులు ఆపేసినాము. పని కనీసం అంటే పని కరెక్ట్ లెక్క పెట్టుకుంటే ఒక నెల పదిహేను రోజులు అయిపోయింది.
పరిస్థితి? ఓకే ఓకే ఇప్పుడు ఎట్లుంది ఇంట్లోకి వచ్చినాక ఎట్లుంది మరి?
ఇంట్లోకి వచ్చినాకైతే బాగానే ఉంది, మంచిగానే ఉంది.
ఓకే,
టక టక పని అయిపోయింది, ఏమి ఇబ్బందులు లేవు.
మీరు ఎట్లున్నారు
మేము కూడా ఇంట్లోకి వచ్చినాక మంచిగానే ఉన్నాము, ఆరోగ్యం బాగానే ఉంది, అంతా బాగానే ఉంది, మంచిగానే ఉన్నాము.
ఆరోగ్యం గిట్లా?
ఇచ్చిన ప్లానింగ్ ప్రకారం చేసినాము. అప్పుడు మా మధ్యలో మధ్యలో వచ్చి చూసుకోవడం కూడా జరిగింది. సార్ వచ్చి చూసిండు. చూసినాక ఇక సార్ చెప్పినట్టు పెట్టేసినాం.
ఓకే
ప్లానింగ్లా కరెక్ట్ ఎట్లా పెట్టమన్నాడో అట్లా పెట్టేసినాం. ఏం మార్పులు చేర్పులు చేయలేదు. మార్పులు చేర్పులు చేస్తారని మళ్ళీ అప్పుడప్పుడు మధ్యలో కూడా వచ్చి చూసిపోయిండు.
ఓకే మళ్ళీ.
చూసి.